ఎందుకంటే ప్రభుత్వం వరకు మనము మెమోరాండాలు ఇవ్వడం జరిగినది. కానీ గతంలో నవంబర్ 25, 2015 రోజు జరిగిన ఎస్టీ మహాసభకు అన్ని జిల్లాల నుండి మన కుల బాంధవులు వచ్చేసి ఆ మహాసభను అంత విజయవంతం చేసారు. మళ్ళీ ఈ రోజు చూస్తుంటే మనము 10 నెలలు గడిచింది, 10 నెలలు గడిచింది. కానీ ఎస్టీది ఏమైందనే ప్రతి ఒక్కరి ప్రశ్న. ఏమైంది, ఇంత పెద్ద మహాసభ పెట్టారు, మా జిల్లాలకు వచ్చారు, మా జిల్లాలకు వచ్చి మమ్మల్ని తీసుకుపోయారు నిజామాబాద్ జిల్లా వాళ్ళు. ఇంత డబ్బులు వృధా పెట్టుకొని వచ్చినాం అక్కడ దాకా, ఇంత పెద్ద మహాసభ చేసారు, వాళ్ళు ఏం చేస్తున్నారు ఎస్టీ గురించి అని. కానీ ఫోన్లో చెప్పవలసిన విషయాలు కావు. ఎందుకంటే మనము ఎంతవరకు చేయాలి, వచ్చిన ముఖ్య అతిథులు కూడా వాళ్ళు చెప్పారు, మా యొక్క సహకారాన్ని మేము చేస్తుంటాము, మీ యొక్క ప్రయత్నాలు మీరు చేయండి అని చెప్పడం జరిగింది ఆ మహాసభలో. కానీ దాన్ని ఎవరు గమనిస్తలేరు. ఎందుకు? ఓన్లీ ఎస్టీ కోసం నిజామాబాద్ జిల్లానే పాటుపడవచ్చు, అన్ని జిల్లాలు ఐకమత్యమై జిల్లా సంఘాలు ఏర్పరచుకొని జిల్లా సంఘాల ద్వారా అందరూ ఒకటే రోజున ఒకటేసారి ఒక సమయానికి పెట్టుకొని, ఎందుకంటే మనం ఇచ్చిన మెమోరాల మళ్ళీ సీఎం గారికి అందినవి, ఎంపీ గారికి అందినవి, మరి మంత్రులకు అందినవి, అందరికీ అందినవి రాజకీయ పరంగా చూస్తుంటే. కానీ మనము చేయవలసిన కార్యక్రమాలు కార్యాచరణలు ఇంకా బాగున్నాయి. ఎందుకంటే మనం ధర్నాలు చేయవలసిన సమయం ఆసన్నమైనది. ఎందుకంటే వారికి ఇచ్చాము, కానీ మనము చేస్తే వాళ్ళు గమనిస్తారు. ఒకటేసారి చేయాలి, 10 తెలంగాణ జిల్లాలలో ఒకటేసారి ధర్నాలు చేయాలి, ఒకటేసారి కలెక్టర్ ఆఫీసులలో ముట్టడి చేయాలి, కలెక్టర్లకు ఇవ్వాలి, ఎంఆర్ఓలకు ఇవ్వాలి. ఎక్కడ వీలైతే అక్కడ తాలూకా లెవెల్లో ఎంఆర్ఓ లెవెల్ నుంచి కలెక్టర్ ఆఫీసుల వరకు ఒకటే రోజు మనం పెట్టుకోవాలి. ఆ పెట్టుకోవాల్సిన బాధ్యత అన్ని జిల్లాలో ఉన్న వారికి వస్తున్నాయి. ఎందుకంటే ఈ రోజు ఇక్కడికి రాష్ట్ర సంఘం వారిని కూడా పిలవడం జరిగింది, మరి ఒక జిల్లాలో ఉన్న కార్యవర్గ సభ్యులు కూడా రావడం జరిగింది. ఎందుకంటే మనకు వీలైన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కూడా వచ్చారు. ఎందుకంటే దీనికి ఒకటి రాష్ట్ర వంజరి సంఘానికి కోరుకునేది ఒకటే, చెప్పేది పెద్దలకు చెప్పేది ఏంటంటే మనం వినిపించుకునేది అంటే ప్రతి జిల్లాలో తెలంగాణ వంజరికుల ఎస్టీ సాధన కమిటీని అనేది నియమించాలి. కంపల్సరీ నియమించి అక్కడ ఒక 10 మంది మెంబర్లను తయారు చేయాలి. ఎవరు దానికి అనుకూలంగా వస్తారు, ఎవరు సేవ చేస్తారు, ఎవరు 4 రూపాయలు జేబులోకి వెళ్ళి, అంటే డబ్బున్న వాళ్ళు రావాలని మీరు ఎవరు అనుకోవద్దు. మేము అనేది ఏంటంటే అవసరం అనుకున్నప్పుడు 4 రూపాయలు జేబులోకి వెళ్ళి పెట్టేసి ఆ మీటింగ్కు రావాలి. ఈ 10 జిల్లాల్లో 10 కమిటీలను ఏర్పాటు చేసుకోవాలి. ఈ కమిటీ తర్వాత రాష్ట్రంలో తెలంగాణ వంజరి కుల ఎస్సీ సాధన కమిటీకి చైర్మన్ ఒకరిని ఎన్నిక చేయాలి. ఆ చైర్మన్ ఎన్నిక చేసినాడు అతని పిలుపు మేరకు ఆ 10 జిల్లాలో ఉన్నవారు 100 మంది వచ్చి కూర్చుంటారు ఒక దగ్గర. అది కూడా మేము అడుగుతున్నామని రాష్ట్ర వంజరి సంఘం అధ్యక్షులు గారు కూడా ఎప్పుడైనా ఎస్టీ సాధన కోసం కమిటీ కోసం మీటింగ్ పెట్టుకోవాలంటే మీ భవనాన్ని ఉపయోగించుకుంటారు ఆ కమిటీ. కాబట్టి మీరు తప్పకుండా ఆ భవనాన్ని ఎప్పుడైనా వీలైనప్పుడు మీ మీటింగ్ ఉన్నప్పుడు ఎవరు పిలవరు, ఎవరు లేనప్పుడే ఆ మీటింగ్ భవనాన్ని కోసం మీటింగ్ కోసం వాడుకుంటారని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ గుర్తా బాధ్యతను ప్రతి జిల్లా నుంచి వచ్చిన రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు తెలియజేయడం ఒకటే, మీరు అందరూ కలిసి మీ జిల్లాలో జిల్లా సంఘాలను ఏర్పాటు చేసుకోండి. జిల్లా సంఘాల తర్వాత ప్రతి ఒక్క సభ్యులు కలిపి ఒక 10 మంది సభ్యులను ఎస్సీ కోసం ఎంతో వందల మంది వేల మంది వచ్చారు అన్నాడు. దానికి ఒక 10 మందిని మనం ఎన్నుకుంటే ఆ 10 మంది ద్వారా ఒకరోజు మీటింగ్ ఉందంటే 10 మందికి 5గురు వచ్చినా కూడా అక్కడ మీటింగ్ సక్సెస్ అవుతుంది. అలా కాకుండా రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలో ఉన్న వాళ్ళకి కూడా ప్రతి అక్కడ ఉన్న నగరంలో ప్రతి ఒక్క పిల్లల యూత్ బాడీ కూడా ఉంది. యూత్ బాడీలో కూడా ఎస్సీ సాధన కమిటీలోకి తీసుకోండి. ఎందుకంటే ఒకరోజు మేము కవితక్క గారి ఇంటికే రావాలనుకుంటే మేము నిజామాబాద్ నుంచే కాదు ప్రతి జిల్లా నుంచి రావాలంటే వారికి డబ్బుతో కూడుకున్న పని. కాబట్టి వాళ్ళ ఐదుగురు ఒక్కొక్క ఐదుగురే వస్తారు. మన హైదరాబాద్ లో ఉన్న మన కుల బాంధవుల నుంచి 100 మందిని తయారు చేయాలి. తయారు చేయాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర సంఘానికే ఉంటుంది. ఎందుకంటే మేము ఇక్కడ నుంచి వచ్చినప్పుడు ఒక ఎంపీ గారికే ఇవ్వాలి, ఒక మెంబర్ సీఎం గారినే కలవాలనుకున్నప్పుడు ఒక 10 మంది పోతే కాదు, అది ఓన్లీ నిజామాబాద్ చేస్తేనే కాదు. కాబట్టి దీన్ని ప్రతి జిల్లా వాళ్ళు పూనుకోవాలి. ప్రతి జిల్లాలో మనము ఒక 3 నెలల్లో మనం ఒకటి కమిట్ చేసుకోవాలి. దాని ద్వారా ప్రతి జిల్లాలో ఎస్సీ, ప్రతి గ్రామంలో ఎస్సీ గురించి మాట్లాడుకోవాలి. వంజరి కుల సోదరులు అందరూ రోడ్లపైకి రావాల్సిన బాధ్యత అందరి కుల సోదరులు అందరికీ ఉంటుందని చెప్తున్నారు. ఈ కమిటీని కూడా అతి తొందరలో ప్రకటన చేయాలి. మీరు చేయాలని దయచేసి మీరు పెద్ద మనుషులు అంటున్నాం. ఎందుకంటే మేము గతంలో 2001 నుంచి ఈ ఎస్సీ సాధన, ఎస్సీ గురించి మాకు తెలిసినప్పటి నుంచి మేము చిన్నగానో పెద్దగానో మొత్తం మీదనైతే ఈ ఎస్సీ అనేది కొంచెం బయటకు తీసుకొచ్చినాం. అదే విధంగా మీరు అంతా తయారు చేసేసి ఆ కమిటీకి అప్పచెప్పేసి కొంచెం ఆర్థికంగా కూడా గతంలోనే చెప్పారు, రవీంద్ర గారిని చైర్మన్ కూడా మీరు అందించారు. మీకు ఆర్థికంగా మా రాష్ట్ర వంజరి సంఘం ఎప్పుడు ముందుంటుందని కూడా తెలియజేయడం జరిగింది. దానికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. కానీ ఇదొక వింగు తయారు చేయండి సార్. ఎందుకంటే 100 మంది వింగు తయారు చేస్తే ఒకరోజు మీటింగ్ ఉందంటే 50 మంది రాగలుగుతాం. 50 మందితో మీ ఇక్కడ ఉన్న 100 మంది కలిస్తే 150 మంది అవుతాం. అలా కాకుండా రేపు మనం ధర్నాలు చేసిన తర్వాత మరి ఒకసారి మీరు ఆర్థికంగా, ఎందుకంటే రాష్ట్ర సంఘం ఆర్థికంగా ఉంది, ఒక 2 నెలల పింఛన్లు ఆపండి, ఆపేసి ఏం చేయండి, ఇది అందరికీ ఉపయోగపడేట్టు రాష్ట్రంలో ఉన్న వంజరి కుల బాంధవులందరికీ ఉపయోగపడేటట్టు ఎస్సీ సాధనను సాధించాలి. సాధించినప్పుడే మన జీవితాలు సార్థకమవుతాయని కూడా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే మనము చూస్తున్నాం గ్రామాలలో ఉన్న బీద వాళ్ళందరికీ మనము వాళ్ళని గమనించాలి. కాబట్టి మీరు తొందరగానే స్టార్ట్ చేయాలి. మరి ఒకటి రాష్ట్ర వంజరి సంఘం ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ మన ఇందిరా పార్క్ దగ్గర ఓ 500 మందితో దీక్షలు. ఎందుకంటే ఇప్పుడు మేము ఫేస్బుక్ చూస్తున్నాం, ఒక సోదరుడు నేను దీక్ష చేస్తాను వస్తున్నాడు. ఇంకో సోదరుడు నేను పాదయాత్ర చేస్తాను వస్తున్నాడు. ఆ పాదయాత్ర, ఈ దీక్ష చేసే వాళ్ళకు సహకారం అందించాలి మనం. అలాంటి వారిని వెలికి తీసుకురావాలి మనం. కాబట్టి మనం అందరం కలిసేసి 10 జిల్లాల్లో జిల్లా మనం ఎస్సీ సాధన కమిటీలను ఏర్పరచుకోవాలని మన జిల్లాల నుండి వచ్చే కుల బాంధవులందరూ కూడా, ఇతర జిల్లాల నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా మేము తెలియజేస్తున్నాము. తప్పకుండా ఈ సాధన కమిటీని ఓన్లీ 2 మంత్స్లో మనం చేసుకొని దాని గురించి మనం అందరం ఆ కమిటీలో కూర్చుని తదుపరి కార్యక్రమాలు ఏం చేద్దాం. ఇప్పటిదాకా గుప్తంగా పేపర్ల వరకు చేసుకున్నాం, కానీ ఈ రోడ్డు ఎక్కితేనే రాష్ట్ర సీఎం గారికి, రాష్ట్ర మంత్రులకు, ఇదే కాకుండా కేంద్రానికి తెలుపవలసిన బాధ్యత కూడా మనదే ఉంటుంది. కాబట్టి ఈ రస్తారోకోలు, ధర్నాలు అండ్ ఈ మెమోరాలు, ఈ దీక్షలు ఇవన్నీ చేసినప్పుడే మన కులం బయటకు వస్తుంది అనేది నా ఆశ. దీన్ని తప్పక అందరూ కలిసి సాధిద్దాం. మేము ఒక్కరమే నిజామాబాద్ జిల్లానే కాదు, అన్ని జిల్లాలు ముందుకు రావాలని నా యొక్క ఆశ కోరుతున్నాను. జై హింద్, జై వంజారి.
పిచ్చివాడు ఏమో అనుకున్నా.
పర్సెంట్ ఆ రోజు ఇప్పించడం కూడా జరిగింది. ఒకరు కుట్టి మిషన్లు వాళ్ళ చేతుల, దాతల చేతుల ద్వారానే ఇప్పించడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా చందా తీసుకురాలేదు. దశాబ్ద కాలం పాటు మేము జిల్లా సంఘంలో గ్రామ సంఘాలు పటిష్టం కావాలనే కోరిక మీదనే ఎవరి దగ్గర డబ్బులు తీసుకో. కానీ ఇప్పుడు మన ఆశయం ఒకటే, జిల్లా వంజరి సంఘంలో, జిల్లాలో, నగరంలో ఒక భవనం ఏర్పరచుకోవాలి అనే ఆశ పట్టుకున్నాం. 200-300 గజాల్లో భవనం కొంటామనే నినాదంతో బయటకు వచ్చినాం. దానికి మాకు చిట్టి రూపకంగా మేము దాతలను తయారు చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో ఆ దాతలకు కూడా సన్మానం ఉంటుంది. దయచేసి ఎవరు కుల బాంధవులు ఏం తొందరపడవద్దు, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన 25,000 రూపాయల దాతగా మనకు ఎంతో అవసరం ఉంది. ఆ డబ్బుతో మనం ఒక 300 గజాలు కొనుక్కొని దాని మీద భవనం ఏర్పరచుకుందామని ఆశతో మేము ఉన్నాం. ఇక్కడికి దాతలను కూడా పిలిచడం జరిగింది. వారు కూడా ప్రకటన కూడా చేస్తుంటాం. కాబట్టి కుల సోదరులు అలాగే కుర్చీల మీద కూర్చోవాలి. మంచిగా విందు భోజనం కూడా పక్కకు ఏర్పాటు చేయడం, అందరూ భోజనాలు చేసిన తర్వాత ఇళ్లలోకి వెళ్ళవలసిందిగా నేను కోరుతున్నాను.